Hi all, welcome back to my channel. చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో కదా ఈ జ్యూసెస్ అన్నింటినీ ఈరోజు ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఈ చూపించే ప్రతి జ్యూసు మనం వెయిట్ రెడ్యూస్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా మన స్కిన్, హెయిర్ హెల్తీగా ఉండడానికి బాగా హెల్ప్ అవుతాయి అన్నమాట. ఫస్ట్ అయితే మిక్స్డ్ వెజిటేబుల్ జ్యూస్ని షేర్ చేస్తాను. మనం తీసుకునే ఏ జ్యూస్ అయినా అర్లీ మార్నింగ్ ఎంప్టీ స్టమక్ తీసుకున్నాము అంటే దాని బెనిఫిట్స్ మనకి ఎక్కువగా రావడానికి హెల్ప్ అవుతుంది. ఇంక ఇక్కడ మిక్స్డ్ వెజిటేబుల్ జ్యూస్ కోసం కొన్ని సొరకాయ ముక్కలు, కీరదోసకాయ, టొమాటో, కొత్తిమీర, ఒకటి ఆరెంజ్ తీసుకున్నాను. లైక్ ఈ వెజిటేబుల్స్ మొత్తం వాటర్ కంటెంట్ ఉన్నవే కాబట్టి ఒకటి ఆరెంజ్ని కూడా సీడ్స్ తీసేసి యాడ్ చేసుకున్నాను. కాస్త స్వీట్నెస్ తగులుతూ ఉంటే జ్యూస్ టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది అని చెప్పి. థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నవారు ప్రతి జ్యూస్లోనూ కొత్తిమీరని యాడ్ చేసి ప్రిపేర్ చేసుకోండి. థైరాయిడ్ ప్రాబ్లం క్యూర్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా ఈ జ్యూస్ని పల్ప్తో తీసుకోవడానికి ఇష్టపడే వారైతే పల్ప్తో తీసుకోవచ్చండి, చాలా మంచిది. నాకు పల్ప్తో జ్యూస్ తీసుకోవడం ఇష్టం ఉండదన్నమాట. అందుకని ప్రతి జ్యూస్ని నేను స్ట్రెయిన్ చేసి తీసుకుంటున్నాను. మీరు తీసుకోగలిగే వారైతే చాలా మంచిది, అలానే తీసుకోండి. ఈ పల్పును కూడా మనం వేస్ట్గా పడేయకుండా ఇడ్లీ దోశ బ్యాటర్లో వేసుకొని యూస్ చేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత జ్యూస్ మునగాకు గ్రేప్స్ జ్యూస్ అండి. మునగాకు జ్యూస్ని నార్మల్గా ప్రతి ఒక్కరూ తీసుకోవడానికి ఇష్టపడరు అనమాట. కాస్త టేస్ట్ గ్రేప్స్ని యాడ్ చేసి ప్రిపేర్ చేసుకున్నట్లయితే తీసుకోవడానికి ఇష్టపడతాము. లైక్ గ్రేప్స్ టేస్ట్ స్వీట్గా ఉంటుంది కాబట్టి మునగాకు ఫ్లేవర్ ఎక్కువగా తెలియకుండా ఉంటుంది అని చెప్పి ఈ మునగాకులో కొన్ని గ్రేప్స్ని యాడ్ చేసి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకోవడమేనండి. నా దగ్గర జ్యూసర్ లేదు, నేను ప్రతి జ్యూస్ని మిక్సర్ జార్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఇంక ఈ జ్యూస్ని కూడా స్ట్రెయిన్ చేసి తీసుకోవడమేనండి. టేస్ట్ చాలా బాగుంటుంది గ్రేప్స్ని యాడ్ చేసాం కాబట్టి. మన స్కిన్, హెయిర్ హెల్తీగా ఉండడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా థర్డ్ జ్యూస్ వచ్చేసి జీబీసీ జ్యూస్ అన్నమాట. గ్రేప్స్, క్యారెట్, బీట్రూట్. ఈ జ్యూస్ టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే మన సబ్స్క్రైబర్స్ కూడా కమెంట్ చేశారండి, ఈ జ్యూస్ టేస్ట్ చాలా బాగుంది అని చెప్పి. ఈ మూడింటిని మిక్సర్ జార్లో యాడ్ చేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసి బ్లెండ్ చేసుకొని స్ట్రెయిన్ చేసుకోవడమే అన్నమాట. మునగాకు కరివేపాకు జ్యూస్ తీసుకోవడం వల్ల మన హార్మోన్స్ కూడా చాలా చక్కగా బ్యాలెన్స్ అవుతాయి. ఈ జ్యూస్ వలన మనకి బ్లడ్ పట్టడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఎనీమియా లాంటి ఇష్యూస్ రాకుండా ఉంటాయన్నమాట. తర్వాత జ్యూసు సొరకాయ జ్యూస్. ఇక్కడ ఓన్లీ సొరకాయతోనే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఈ సొరకాయ జ్యూస్ కలర్ ఇలానే ఉంటుంది. నేను నా ఒక్కదాని కోసమే ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి ఈ కాయలో ఇంతవరకు కట్ చేసుకున్నాను అన్నమాట. ఇంక ఈ కాయని పీల్ తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను. జ్యూసర్ లేదు అని చెప్పాను కదా, ఇంకా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని మిక్సర్ జార్లో యాడ్ చేసుకుంటాను అనమాట. ఈ సొరకాయ జ్యూస్ థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వారికి కూడా చాలా మంచిదండి. ఈ జ్యూస్ని అర్లీ మార్నింగ్ ఎంప్టీ స్టమక్ తీసుకోవడం వల్ల మన ఇంటెస్టైన్స్ని శుభ్రంగా వాష్ అవుట్ చేస్తుంది. మనం వెయిట్ రెడ్యూస్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది.
అలాగే ఇందులో కాస్త అల్లం ముక్క ఇంకా పుదీనా ఆకుల్ని యాడ్ చేసుకున్నాను. థైరాయిడ్ ప్రాబ్లం ఉన్నవారైతే ఈ జ్యూస్ అనే కాదండి, ఏ జ్యూస్లో అయినా కొత్తిమీరని యాడ్ చేసుకుని ప్రిపేర్ చేసుకోండి. ఈ మూడింటిని మిక్సర్ జార్లో యాడ్ చేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకోవడమేనండి. ఇందులో స్వీట్నెస్ కోసం ఏమీ యాడ్ చేయలేదు. మీరు ఇలా తీసుకోలేని వారైతే ప్రతి జ్యూస్లో లెమన్ని ఇంకా అలాగే హనీని యాడ్ చేసి తీసుకోవచ్చు. నాకు వాటి ఫ్లేవర్ ఎక్కువగా ఇష్టం ఉండదండి, అందుకని నేను ఏ జ్యూస్నైనా అలాగే తీసుకోవడానికి ఇష్టపడతాను. ఇంక ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఈ జ్యూస్ని కూడా ఇలా స్ట్రెయిన్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. లెమన్ కూడా స్క్వీజ్ చేసుకోవచ్చు చేసుకోవాలి అనుకునేవారు. నేనైతే ఇలానే ప్లెయిన్గానే తీసుకుంటున్నాను. ఇంకా ఆ తర్వాత జ్యూస్ వచ్చేసి యాష్ గర్డ్ జ్యూస్ అండి. ఈ యాష్ గర్డ్ జ్యూస్ మన హెల్త్కి చాలా మంచిది. ఇలా కాకపోతే యాష్ గర్డ్ జ్యూస్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇందులోని సీడ్స్ ఇంకా స్కిన్ ఖచ్చితంగా రిమూవ్ చేసి ప్రిపేర్ చేసుకోండి. ఈ రెండింటిని ఉంచినట్లయితే జ్యూస్ చేదు రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇంకా అందుకని ఈ రెండింటిని రిమూవ్ చేసి ఇలా పీసెస్ కట్ చేసుకున్నాను. ఓన్లీ కండ మాత్రమే యాడ్ చేశాను. కొన్ని వాటర్ని యాడ్ చేసి బ్లెండ్ చేసుకున్నాను. కొన్ని వాటర్ యాడ్ చేసినట్లయితే బాగా బ్లెండ్ అవుతుంది అని. నార్మల్గానే ఈ వెజిటేబుల్ బాగా వాటర్ కంటెంట్ ఉన్న వెజిటేబుల్ అనమాట. ఈ జ్యూస్కి ఏ విధమైన టేస్ట్ ఫ్లేవరు ఉండదు, ఈజీగా తీసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత క్యారెట్, బీట్రూటు అలాగే పోమోగ్రనేట్ని యాడ్ చేసి జ్యూస్ ప్రిపేర్ చేశాను. ఈ జ్యూస్ పిల్లలకి చాలా మంచిది. పిల్లలకే కాదండి, పెద్దలకైనా ఎనీమియా ఇష్యూ ఉన్నవారు ఈ జ్యూస్ని ప్రిపేర్ చేసి తీసుకోవడం వలన ప్రాబ్లం తగ్గుతుంది. మంచిగా బ్లడ్ పట్టడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఒక హాఫ్ బీట్రూటు, 1 ఫుల్ క్యారెట్, 1 ఫుల్ పోమోగ్రనేట్ని తీసుకున్నాను. ఈ మూడింటిని మిక్సర్ జార్లో యాడ్ చేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసి బ్లెండ్ చేసుకోవడమేనండి. ఈ జ్యూస్ నార్మల్గా స్వీట్గానే ఉంటుంది కాబట్టి ఇందులో ఇంకా ఎస్పెషల్లీ హనీని యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదన్నమాట. ఇంక ఈ జ్యూస్ని కూడా ఇలా స్ట్రెయిన్ చేసి సర్వ్ చేసుకోవడమేనండి. పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది, ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేస్తారు ఈ జ్యూస్ని. ఇంకా ఆ తర్వాత జ్యూస్ ఆమ్లా జ్యూస్ అండి. ఆమ్లా, కరివేపాకు, అల్లం యాడ్ చేసి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ జ్యూస్ తీసుకోవడం వలన హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, హెయిర్, స్కిన్ హెల్దీగా ఉండడానికి హెల్ప్ అవుతుంది, పింపుల్స్, యాక్ని ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. అలాగే మెయిన్గా వెయిట్ రెడ్యూస్ అవ్వడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ జ్యూస్ మన ఇంటెస్టైన్స్ని శుభ్రంగా వాష్ అవుట్ చేస్తాయి. ఆమ్లాని అలాగే అల్లంని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ మూడింటిని మిక్సర్ జార్లో యాడ్ చేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసి బ్లెండ్ చేసుకుంటున్నాను. వీటిని నార్మల్గా రోట్లో దంచుకొని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి.
ఇలా మిక్సర్ జార్లో యాడ్ చేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసి బ్లెండ్ చేసి స్ట్రెయిన్ చేసి తీసుకోవడమే. పీసీఓడి ప్రాబ్లం ఉన్నవారికి ఈ జ్యూస్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ ఆమ్లా మన హార్మోన్స్ని చాలా చక్కగా బ్యాలెన్స్ చేస్తుంది. అందువలన పీరియడ్స్ రెగ్యులర్ అవ్వడానికి ఈ ఆమ్లా జ్యూసు అలాగే మునగాకు జ్యూస్ కూడా చాలా బాగా హెల్ప్ అవుతాయి. పీసీఓడి ప్రాబ్లం ఉన్నవారు ఈ రెండు జ్యూసెస్ని ఎక్కువగా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా ఆ తర్వాత అలోవెరా జ్యూస్ అండి. ఈ అలోవెరా జ్యూస్ కూడా హార్మోన్స్ని బ్యాలెన్స్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. పింపుల్స్, యాక్నీ ప్రాబ్లమ్స్ తగ్గడానికి ఈ జ్యూస్ చూడటానికి నార్మల్ వాటర్ లానే అనిపిస్తుందండి. అలాగే ఈ జ్యూస్ని మనం 4 to 5 days ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి కూడా తీసుకోవచ్చు. ఇక్కడైతే ఈ జ్యూస్ కోసం నేను ఫ్రెష్ అలోవెరా లీఫ్ని యూస్ చేస్తున్నాను. ఈ అలోవెరా లీఫ్ ఫ్రెష్ది లేనట్లయితే మార్కెట్లో కూడా బోలెడన్ని జెల్స్ దొరుకుతున్నాయి కదా, ఒకసారి చూసుకొని ప్యూర్ జెల్ ఉన్నదైతే తీసుకొచ్చుకున్నారంటే సరిపోతుంది. ఈ అలోవెరా లీఫ్కి ఇలా రెండు వైపులా టాక్సిక్ పార్ట్ ఉంటుంది కదా, ఎల్లో కలర్లో జెల్ లాంటిది వస్తూ ఉంటుంది కదా, వీటిని అయితే శుభ్రంగా రిమూవ్ చేసుకోవాలి. రిమూవ్ చేసుకున్న తర్వాత బాగా వాష్ చేసుకోవాలండి. ఈ ఎల్లో పార్ట్ని తీసుకోకూడదు. నార్మల్గా మనం స్కిన్ పైన అప్లై చేస్తాం కదా ఈ అలోవెరాని, పింపుల్స్కి, యాక్నీకి, అలాగే హెయిర్ ఫాల్కి, స్కాల్ఫ్ పై ఉన్న డాండ్రఫ్ తగ్గడానికి ఈ అలోవెరా జెల్ని యూజ్ చేస్తూ ఉంటాం కదా. అటువంటి టైంలో కూడా ఈ టాక్సిక్ పార్ట్ని మనం రిమూవ్ చేయకుండా యూజ్ చేసాము అంటే ఇచ్చింగ్ వచ్చేస్తుందండి. కాబట్టి శుభ్రంగా వాష్ చేసుకొని ఒకవైపు ఈ లీఫ్ యొక్క స్కిన్ మొత్తం తీసేసి ఇంకా స్పూన్తో దీని లోపల జెల్ని సపరేట్ చేస్తున్నాను అనమాట. ఈ జెల్తోనే జ్యూస్ని ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకుంటాము. ఈ జ్యూస్ చూడటానికి కూడా సేమ్ వాటర్ లానే ఉంటుంది కదా. ఇలా లీఫ్ మొత్తం సపరేట్ చేస్తున్నాను. ఈ జెల్ని మిక్సర్ జార్లో యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసి బ్లెండ్ చేసుకొని స్టోర్ చేసుకుంటామండి. ఈ మొత్తం జెల్తో ప్రిపేర్ చేసిన జ్యూస్ని ఒక్కరోజే తీసుకోమన్నమాట. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని డైలీ కొంచెం జ్యూస్ యాడ్ చేసుకొని మిగతాది ల్యూక్ వామ్ వాటర్ యాడ్ చేసి తీసుకుంటాము. ఈ జ్యూస్ కూడా పీరియడ్స్ రెగ్యులర్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. పీసీఓడి ప్రాబ్లం ఉన్నవారు ఈ జ్యూస్ని కూడా తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మార్నింగ్ టైం బిజీగా ఉన్నప్పుడు అటువంటి టైంలో ఇలా ఈ అలోవెరా జ్యూస్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అంటే సరిపోతుంది. ఈ జ్యూస్ కూడా మనం వెయిట్ రెడ్యూస్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ వీడియోలో నేను షేర్ చేసిన ప్రతి జ్యూసు మనం వెయిట్ రెడ్యూస్ అవ్వడానికి, హెల్దీ లైఫ్ని లీడ్ చేయాలి అనుకునే వారికి చాలా బాగా హెల్ప్ అవుతాయి. లైక్ అనీమియా ఇష్యూస్ రాకుండా ఉంటాయి. అలాగే స్కిన్, హెయిర్ హెల్దీగా ఉండడానికి, మన ఇంటెస్టైన్స్ని శుభ్రంగా వాష్ అవుట్ చేయడానికి ఈ జ్యూసెస్ మొత్తం చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఇలా బ్లెండ్ చేసుకున్న ఈ జ్యూస్ని స్ట్రెయిన్ చేసుకుంటున్నాను. స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఈ జ్యూస్ని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటామన్నమాట.
ఇక్కడ నేనైతే పీనట్ బటర్ది కంటైనర్లో యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్ జార్ తీసుకొని అందులో యాడ్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడమేనండి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న ఈ జ్యూస్ 4 to 5 days వస్తుంది అన్నమాట. అంటే ఈ జ్యూస్లో కొంచెం ఇంత మాత్రమే జ్యూస్ తీసుకుంటాము, remaining part lukewarm water తీసుకుంటాము. కాస్త గోరువెచ్చగా ఉండే వాటర్ని యాడ్ చేసుకొని ఇలా ఒకసారి స్పూన్తో కలుపుకొని అర్లీ మార్నింగ్ తీసుకోవడమేనండి. అంతేనండి. ఈ జ్యూసెస్ మనం everyday early morning empty stomach తీసుకుంటే వెయిట్ రెడ్యూస్ అవడానికి చాలా బాగా హెల్ప్ అవుతాయి. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. మీరు చేసే లైక్ వలన వీడియో మరికొంతమందికి రికమెండ్ అవుతుంది. అలా వెయిట్ రెడ్యూస్ అవ్వాలి అనుకునే వారికి యూస్ఫుల్గా ఉంటుంది. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. Thank you for watching.